హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చి మామిడికాయతో rasam ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక వేపుడు కూర వేసుకొని ఇలా rasam పెట్టుకొని తినండి, భలేగా ఉంటుంది. ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుందండి. ముందుగా నేను ఇక్కడ ఒక పుల్లటి మామిడికాయ తీసుకున్నానండి. ఇక్కడ ఒక మామిడికాయ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మామిడికాయ పైన ఉన్నటువంటి తోలును తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుంది. నాకు ఇక్కడ ఒక కప్పు వరకు వచ్చినాయండి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లోకి వేసుకొని ఒక టీ గ్లాస్ వంతు నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసుకోగానే మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకోండి. ఒక విజిల్ వస్తే సరిపోతుందండి, 2 విజిల్స్ అవసరం ఉండదు. చూడండి, ఒక విజిల్కి నాకు ఇక్కడ మామిడికాయ అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడు గెరిటితో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత అందులో 1 నుంచి 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత గెరిటితో ఈ మామిడికాయ గుజ్జు అనేది నీళ్ళల్లో కలిసేదాకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దంచుకునే గిన్నెలోకి 1 టీ స్పూన్ వరకు మిరియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాలని వేసుకోండి. మీరు కావాలంటే మిక్సీలో వేసుకొనైనా గ్రైండ్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా దంచుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా కోర్సుగానే దంచేసుకోండి. ఇలా దంచుకున్న తర్వాత అందులో 4 నుంచి 5 వెల్లుల్లిని అందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి దంచేసేసుకోండి. చూడండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదండి, అది గుర్తుంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులని వేసుకోండి. అందులోనే నిలువుగా కట్ చేసుకున్నటువంటి 2 నుంచి 3 వరకు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ పోపు అంతా చక్కగా వేగేదాకా వేయించుకోండి. మీరు కావాలనుకుంటే చిటికెడు ఇంగువ అయినా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకే వేసుకోలేదు. ఇప్పుడు అందులోనే మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి ఆ ధనియాలు, జీలకర్ర, మిరియాల పొడిని కూడా అందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదండి, అది గుర్తుంచుకోండి. ఒక నిమిషం ఇలా చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఆ మామిడికాయ నీళ్ళని అందులో వేసేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత అందులోకి మరొక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకోండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడా కల్లుప్పుని కూడా వేసేసుకోండి. రసంలోకి నార్మల్ సాల్ట్ కంటే కల్లుప్పు చాలా బాగుంటుందండి. ఇలా కల్లుప్పుని వేసుకొని ఉప్పు పసుపు అందులో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మరొక 10 నిమిషాలు 2 పొంగులు వచ్చేదాకా కుక్ చేసేసుకోండి. ఇలా 2 పొంగులు రాగానే మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని 1 టీ స్పూన్ దాకా బెల్లాన్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బెల్లం లేకపోతే 1 టీ స్పూన్ దాకా పంచదార అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ rasam రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కనుక ఈ rasam వేసుకొని ఒక వేపుడు వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో అయితే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.